హాయ్ ఫ్రెండ్స్, అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు. మా పిల్లలైతే ప్రభ బండి అయితే కట్టారండి. మేము మా చిన్నప్పుడు కూడా ఇలాగే కట్టేవాళ్ళం. పాపం వాళ్ళ సంతోషాలని ఎందుకు కాదనాలి అనేసి మేమైతే ఒక చిన్న సపోర్ట్ అయితే ఇచ్చామండి. వాళ్ళ ప్రభ బండికి వచ్చిన బియ్యము డబ్బులతో అయితే 1000 పెట్టి అయితే పులిహార పొంగలి అయితే చేసామండి. 7 కేజీ పులిహార చేసాము, 3 కేజీస్ పొంగల్ చేసాము. అందరికైతే ప్రసాదం పంచి పెట్టామండి. మిగిలిన డబ్బులు బియ్యం అయితే మేము అయ్యప్ప సంగుల్లో కళ్యాణానికి అయితే ఇచ్చేసాము. ఏదో వాళ్ళ సంతోషాలని కాదనిలాగా ఈ చిన్ని సపోర్ట్ అయితే ఇచ్చాము. మనం చేసాము, ఇప్పుడు మన పిల్లలు చేస్తున్నారు. రేపు వాళ్ళ పిల్లలు చేస్తారో లేదో కూడా తెలియదండి. పోను పోను ఇవి ఇలాంటివి అయితే పోతున్నాయి. మా పిల్లలైతే తిరిగి తిరిగి మధ్యాహ్నానికి వచ్చారండి. వాళ్ళకైతే పులిహోర పాయసం చేసాము తినడానికి. విజయవంతంగా అయితే మేము ఈ కార్యక్రమాన్ని అయితే పూర్తి చేసామండి. ఆ దేవుడు మిమ్మల్ని మమ్మల్ని అందరినీ సంతోషంగా చూడాలండి. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా కనుక చూస్తుంటే ప్లీజ్ సపోర్ట్ చేయండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి అందరికీ, చాలా thank you.
ఒకరు చేయి చేయి చేయికి పట్టుకుంటారు.
పోసానైతే నేను
పోయి
అంటే ఆంటీ హారతి ముట్టించింది చూడు, ఆంటీ హారతి ముట్టించింది చూడు, దాంట్లో ముట్టించుకోండి. దేనికి తగ్గిపెట్టా కొడుకు లేకుండా పోయింది.
వాడు ఊరికి పోయిలా.
రే సరిగా పట్టుకోండి రా. కాసేపు ఇద్దరు, కాసేపు ఇద్దరు అట్ట మార్చుకోండి. మళ్ళీ ఈ
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే శివరాత్రి అని మా పిల్లలంతా ప్రభ బండిని కట్టుకొని అయితే వెళ్ళారు. వాళ్ళకైతే నేను పులిహార చేస్తున్నాను. అమ్మాయి వాళ్ళందరూ వచ్చారు చూడు, ప్రభ బండ్లు పిల్లలందరూ నాకు పాపం తినిపోతారు. ఆపమ్మాయి అందరినీ, అందరూ వచ్చారు చూడు. మా మమ్మీ ఉండమందని చెప్పు.
అదిగో అక్కడ వచ్చింది, అదిగో అదిగో.
కాలింది పట్టుకో, కాలుతుంది అదిగో.
ఇటు తిరిగి చెప్పురా, ఇప్పుడు చెప్పు.
కొంచెం.
పాపం అంత దూరం నడిచారు. ఇటు తిరుగు, దాని మీద హాయ్ చెప్పు. ఇదిగో హ్యాపీ శివరాత్రి అని చెప్పు.
ఒకటి ఇస్తున్నావా?
ఒకటి చాలు అనుకో.
మహి, ఇదో పక్కన అంకుల్ నుంచి
రెడీ.
హ్యాపీ శివరాత్రి.
అందరు చూడండి, మా పద్మాంటి వాళ్ళ ఇంటి దగ్గర మేము పొంగల్ చేస్తున్నాం.
అటు పెట్టు, అటు పెట్టు, అది. ఇవన్నీ తీ, ఇవన్నీ తీ, ఇవన్నీ తీ.
ఎందుకంటే నానా రకాలు ఉన్నాయి, అందరూ ఒక బస్తా ఉండవుగా. నీరు సరిపోయిందమ్మా బాగా.
సరిపోయిందా?
నీరుగానే ఉంది.
వేసేసానా పద్మ?
నెయ్యి మొత్తం పోసా.
పోసే ఉండు, తీసుకుంది ఉండు నువ్వు.
ఇది కళ్ళు పంటి లేకపోతే పై పైన ఉంటాయేమో.
కాదు కాదు,
అన్నం అయిందా అండి?
ఆరిపోయింది.
అన్నం అయిపోయింది కదా.
ఉంది పాత
ఎవరమ్మా?
జీడిపప్పులు బాగా తగులుతున్నాయి మరి. ద్రాక్ష జీడిపప్పులు కూడా బాగా తగులుతున్నాయి.
మళ్ళా కొట్టుకోదు, నేను ఇయ్యాలి నేను ఇయ్యాలి. ఒక చోట నుంచొని అటు ఇద్దరు ఇటు ఇద్దరు అటు ఇచ్చేయి, సరేనా? అమ్మ పద్మ నువ్వే చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్, ఇదిగో చూడండి, అంట్లు చూడండి, ఇదే మా పరిస్థితి ఇంకా.